ఏఆర్ రెహమాన్ ఏదో అనుకుంటే అదేదో జరిగింది మొత్తానికి. 8 సంవత్సరాలుగా వివక్ష అన్నాడు, అలాగే చావా పైన విద్వేషపూరిత మాటలు మాట్లాడాడు. ఏదో మొత్తానికి నేను పెద్ద పోటుగాడిని తీటగాడిని అనుకుంటూ తీట మాటలు మాట్లాడాడు. అంటే ఒక హిందుత్వాన్ని వ్యతిరేకించడం, బాలీవుడ్ని వ్యతిరేకించడం, అన్ని విధాలుగా అక్కడ అన్నీ చేసాడు మొత్తానికి. అంటే ఎజెండా మాత్రం హిందుత్వాన్ని వ్యతిరేకించడమే. చావా ఏ విధంగా మాట్లాడతాడు చావా పైన, చావా అంటే ఏంటి ఆయనకి తెలుసు, కథ ఏంటో చెప్పారు. ఒక్క మాట చెప్తే సరిపోద్ది కదా. సంభాజీ శివాజీ మహారాజు స్టోరీ తీస్తున్నామంటే ఇంక నువ్వు చరిత్ర ఏం చదువుతావు? ఎవడ తీసినా అదే చరిత్ర తీయాలి, అదే కథ తీయాలి, మార్చడానికి పనిలేదు. ఇంక దాని గురించి స్టోరీ ఏముంటుంది? పైగా నీకు ఆయన స్టోరీ చెప్పాడు కూడా డైరెక్టర్, ఇంక దాని గురించి డిస్కషన్ వేస్ట్. అయినా సరే రెహమాన్ ఏమొచ్చేసి ఆ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా చేసేసాడు, డబ్బులు తీసుకున్నాడు, అంత బాగానే ఉంది. ఇప్పుడు అవకాశాలు తగ్గేసరికి మాత్రం 8 సంవత్సరాలుగా బాలీవుడ్లో వివక్ష ఎదుర్కొన్నాను, చావా ఇలా తీస్తారనుకోలేదు, అవేవో పదాలు వాడేశారు, అక్కడ ముస్లింల్ని ఒక తీవ్రమైనటువంటి రాక్షస జాతిలాగా చూపించాడు అన్న విధంగా మాట్లాడాడు కదా రెహమాను. ఉన్నది ఉన్నట్లుగానే కదా తీశారు, తప్పేముంది? అలా తీయకపోతే చరిత్రను వక్రీకరించడం, కానీ తీస్తే తప్పేముంది? అయితే ఈ విషయంలో రెహమాన్ ఏదేదో వాగేసరికి అందరూ రెహమాన్కే మద్దతు పలుకుతారు అనుకున్నాడో ఏమో మరి దిలీప్ కుమార్ అలియాస్ రెహమాను. తీరా చూసేసరికి నెటిజన్లందరూ విరుచుకుపడ్డారు రెహమాన్ మీద. సిగ్గు, లజ్జ, మానం, మర్యాద ఉండాలి కదా. ఇప్పుడు ఈ రెహమాన్ని అంటే తండ్రిని కాపాడడానికి అమీను అలాగే రహీమా కూతుర్లు ఇద్దరు బయటకు వచ్చి అప్పుడు ఎప్పుడో ఒక ఈవెంట్లో రాజమౌళిని రెహమాన్ని నరేంద్ర మోదీ గారు ప్రశంసిస్తూ వీళ్ళిద్దరూ భారతీయ సంస్కృతిని ప్రపంచానికి చాటు చెప్పారు అన్న విధంగా ఒక వీడియోలో ఒక ఈవెంట్లో చెప్తే ఆ యొక్క వీడియోని తీసుకొచ్చి ఇప్పుడు మా నాన్నగారిని ఇతను ఏ విధంగా ప్రశంసించాడో చూడండి, నరేంద్ర మోదీ లాంటి మహానుభావులు ప్రధానమంత్రి మా నాన్నగారిని ప్రశంసించారు కదంటే, మీ నాన్నగారి విశ్వరూపం ఆ రోజు నరేంద్ర మోదీకి తెలియదు. మీ నాన్న ఇంత విషాన్ని దాచుకున్నాడు లోపల, ఇంత విద్వేషాన్ని రగిలిస్తాడని తెలియదు కదా నరేంద్ర మోదీకి. తెలిసినా ఆయన అలాగే చెప్తాడు, ఆయన ప్రధానమంత్రి, ఆయన ఇలాంటివేం చెప్పలేడు. మీ నాన్న నివురుగప్పిన నిప్పులాగాని ఇప్పుడు తెలిసింది అందరికీ. విషాన్ని నింపుకున్నాడు భారతీయ సంస్కృతి మీద, భారతదేశం మీద, ముఖ్యంగా హిందూ సంస్కృతి మీద. ఈ దేశంలోనే ఉంటారు, ఈ దేశంలోనే తింటారు, ఈ దేశంలోనే సెలబ్రిటీలుగా మారుతారు, వేల కోట్లు సంపాదిస్తారు, సెలబ్రిటీ తత్వంగా ఇక్కడే అనుభవిస్తారు. కానీ ఇదే ఎవరైతే మీకు అభిమానులుగా మారారో వాళ్ళ మతమే మీకు నచ్చదు. ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తానంటూనే అన్ని విధాలుగా కించపరిచే మాటలు మాట్లాడతాడు ఈ రెహమాన్. మారింది 30-35 సంవత్సరాల క్రితం మారాడు, సమస్యలు ఏవో తన కుటుంబ సమస్యల ప్రకారం. దానికేమొచ్చేసి ఓ ఇప్పుడు హిందుత్వాన్నే మాటలు ఇది పెద్దగా ఇది చేసేస్తున్నాడు. మరి ఎంతోమంది ఈరోజు దేశంలో హిందుత్వం కూడా మారుతున్నారు హిందుత్వం వైపు. దానికేమంటావు? ఇప్పుడిప్పుడే నీ మతాన్ని వదిలేస్తున్నారు అందరూ, చాలామంది వదిలేస్తున్నారు, మూర్ఖులుగా చూస్తున్నారు చాలామంది మిమ్మల్ని. దానికి ఏమంటావు?
నీవు మాట్లాడే మాటలు చూస్తే అసహ్యం వేసింది అందరికీ. దాన్ని ఏమంటావు? ఉగ్రవాదం గురించి నువ్వు మాట్లాడడం చేత కాదు నీకు. ఇప్పుడు ఏమొచ్చేసి అది పహల్గామ్ దాడి గురించి మాట్లాడడం చేత కాదు, ఒక ఉరి గురించి మాట్లాడడం చేత కాదు, ఒక పుల్వామా దాడి గురించి మాట్లాడడం చేత కాదు. నువ్వు మళ్ళీ ఇలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఊరుకుంటారా? ఈరోజు నరేంద్ర మోదీ వీడియో ప్రశంసించిన వీడియో పెట్టేసినంత మాత్రాన్ని మీ నిజస్వరూపం అనేది మారిపోద్దా? తర్వాత మీ నాన్న యూటర్న్ తీసుకొని నేను అలా అనలేదు ఇలా అనలేదని భయపడి ఏదేదో స్టేట్మెంట్లు ఇచ్చాడు. ఏమైంది ఇప్పుడు? ఏం ఆ మాటకు కట్టుబడి లేకపోయాడు? పైగా బీబీసీ అంటేనే అది ఒక భారత వ్యతిరేక ఛానల్, ఆ బ్రిటిష్ వాడిది అది. ఆ బ్రిటిష్ బ్రాడ్కాస్ట్ ఛానల్ ఏదైతే ఉందో బీబీసీ, అది ఒక చండాలం. ఈ దేశం నుంచి ఎప్పుడో ఒకప్పుడు తొందరగా దాన్ని పంపించేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది.